జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి ఈ ఆరో నెలలో వృశ్చిక రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు ఈ ఆరో మాస కాలంలో ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, ఏ ఏ అంశాలలో ఏ విధమైనటువంటి స్థితిగతులు ఎదురవుతాయి, ఈ సమయకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం ముందు ప్రేమికుల మధ్య ఎటువంటి వ్యతిరేకతలు రాబోతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులలో సహజంగా వీరికి మనసులో మాట దాచుకునేటటువంటి గుణం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే వారి మనసుకు ఏదైనా అనిపించినప్పుడు వారు ఇష్టపడినటువంటి వారికి తెలియపరచాలన్నటువంటి భావము, అది తెలియపరిస్తే జరిగేటటువంటి మంచి చెడు అనేటటువంటి విధానము తెలియకపోవటము, కొంతమంది చెప్పినటువంటి మాటలను గుడ్డిగా నమ్మే విధంగా ఏదైనా అనుమానానికి సంబంధించిన విషయాలు కానీ అపవాదాలకు సంబంధించిన విషయాలు కానీ వాస్తవమైన నమ్మి కొన్ని కొన్ని సందర్భాల్లో కళ్ళతో చూసేది కూడా అది అబద్ధము, చెవులతో వినేది కూడా అది అబద్ధం అనేటటువంటి ఈ స్థితిగతి అయినటువంటి కొంతమంది కల్పించేటటువంటి విధానం అనేది కూడా గ్రహించిన స్థితిలో ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని వ్యతిరేకతలు ఏర్పడేటటువంటి ప్రమాదము కానీ, ప్రేమికుల మధ్య ఒకరికొకరి మధ్య దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కానీ ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి కలిగిన వారికి స్త్రీ అయినా పురుషుడైనా పురుషుడైనా నువ్వెంత అంటే నేనెంత అనేటటువంటి పరిస్థితుల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రేమించాం కదా మన కింద అణిగిమణిగి ఉండాలనుకునేటటువంటి వారి యొక్క నిర్ణయము చాలా తప్పుగా ఉంటుంది. కాబట్టి ఈ సమయకాలం ముందు ఏ విధమైనగాను ఎవరో ఒకరు వ్యక్తుల వలనైనా ఇరువురు మధ్య కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు, విభేదాలు కూడా రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అటువంటి పరిస్థితులను రానివ్వకోకుండా మీరు మాట్లాడే విధానంలో కానీ, ఈగో ప్రాబ్లమ్స్లో కానీ, అనవసరమైనటువంటి విషయాల్లో కానీ ఏదో ఒక రూపంలో మీ మధ్యన శత్రుత్వం ఏర్పడేటటువంటి పరిస్థితి రాకుండా చూసుకునే ప్రయత్నం చేసుకోవటం ఈ రాశి కలిగిన వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే కొంతమంది ప్రేమికుల మధ్య విడిపోయినటువంటి వారు కలిసేటటువంటి ప్రయత్నాలు కొన్ని చేస్తూ ఉంటారు. కానీ ఆ తరహా ప్రయత్నాలు కొన్ని చేసినప్పటికీ నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి అవక కుదరక వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము కాస్త అనుకూలత లభిస్తుంది. అంటే ఒకప్పుడు మనతో స్నేహంగా ఉన్నటువంటి వారు మనల్ని కాదని వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో తిరిగి వారందరూ వారే తిరిగి మనకు కాల్ చేయటం కానీ, లేదంటే అసలు వారితో సంబంధం లేదనుకుని మర్చిపోయినటువంటి సంఘటన కూడా తిరిగి మరలా ఒక మాట విధంగా, స్నేహ విధంగా మళ్ళీ పరిచయం అయి తిరిగి కలుపుకునేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. దానికని ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ విడబాటైన బంధాలు, విడిపోయినటువంటి బంధాలు కలుపుకునే పరిస్థితులు, మళ్ళీ తిరిగి కలిసి సన్నిహితం స్నేహం చేసేటటువంటి ప్రయత్నం కూడా ఈ జూన్ మాస కాలంలో ఆరు నెలల్లో జరుగుతుంది. దానికి తగినటువంటి పరిస్థితులు, ప్రయత్నాలు మనం అనుకుని చేసేవి కావు. సమయము కాలము దాని అంతటా అది అనుకూలత చూపించే పరిస్థితి జరుగుతుంది. ఇలా కలుసుకునేటటువంటి పర్సంటేజ్ సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ సమయకాలంలో, ఈ మాసకాలంలో వీరికి వర్తిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా మీరు ప్రేమించినటువంటి ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచడంలో కూడా ఈ సమయంలో కాస్త మీరు నిదానంగా ఆగటం మంచిది. ఈ నెల ఇరవై రెండో తారీఖు శనివారం పౌర్ణమి దాటిన తర్వాత చివరి ఎనిమిది రోజులలో అప్పుడు మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే మీ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరిచేటటువంటి అంశంలో మీకు కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది. పెద్దవాళ్ళ నుంచి కాస్త మీకు ఇబ్బందికరంగా కానీ, వారి నుంచి కొంత వేదన పడేటటువంటి పరిస్థితులు కానీ, మీ నుంచి పెద్దలు కొంత బాధపడేటటువంటి పరిస్థితులు కానీ ఈ సమయకాలంలో అధికంగా జరిగే అవకాశం ఉంది. కానీ ఇందులో తల్లిదండ్రుల నుంచి పిల్లలు కానీ, పిల్లల నుంచి తల్లిదండ్రులు కానీ పడే బాధ ఒక విచిత్రకరమైన సంఘటన ఏంటంటే, పెద్దవాళ్ళని మన మార్గంలో ఉంటారు కదా, మనం చెబితే వింటారులే అనుకునేటటువంటి పెద్దవాళ్ళు ఏదైతే ఉందో, పిల్లలు మన దారిలో ఉండి వారి నుంచి ఇటువంటి సమస్య రాదులే అనుకున్నటువంటి చోటే మీ యొక్క పరిస్థితులు, స్థితిగతులు నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి ప్రయత్నాలు కానీ, తల్లిదండ్రులకి ఉన్న గ్రామంలోనూ సమాజంలోనూ కాలనీలోనూ అక్కడ పది మందిలో నవ్వులు పాలయ్యేటువంటి పరిస్థితి పిల్లలు తీసుకునే నిర్ణయాల వలన, వాళ్ళ మనసు కనిపించింది చేసే పనుల వలన పెద్దలు ఇబ్బందులు పడేటటువంటి సంఘటనలు ఈ సమయకాలంలో జరగవచ్చు. పిల్లలకు జరిగేటటువంటి సమస్య ఏదైనా ఉంది అంటే మీ యొక్క విషయాల్లో పెద్దవాళ్ళు సరైనటువంటి నిర్ణయాలు తీసుకున్న దాంట్లో వారిని మీరు అర్థం చేసుకోకపోవడం వలన మీకు వేరే సంబంధాలకు సంబంధించినవి కానీ, వేరే పెళ్ళిళ్ళకి సంబంధించినవి కానీ, లేకపోతే వేరే మీ మంచి కోరి చేసేటువంటి ప్రయత్నాల్లో కానీ అక్కడ మీకు వారి మీద చెడు ఉద్దేశానికి సంబంధించినటువంటి భావం ఏర్పడేటటువంటి ప్రయత్నంలో పూర్తిగా మీరు వారికి ఏరే కోణంలో అన్యాయం చేసి, అంటే మీకు మీరుగా ఏదైనా చెడుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటం, ఏదైనా ఆరోగ్యానికి సంబంధించి జీవితానికి సంబంధించి కొంత ఏదైనా భయంకరమైనటువంటి ప్రయత్నాలు చేయాలని మీరు నిర్ణయాలు తీసుకొని ఏదైనా సూసైడ్కి సంబంధించినటువంటి ఆ రకమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి ప్రయత్నాలు జరగడం జరుగుతుంది. కాబట్టి కాస్త పెద్దవాళ్ళ నుంచి మాత్రం కొంచెం పిల్లల ఎందున కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రేమికులలో కూడా తల్లిదండ్రుల యొక్క సమస్యలకి మీ వలన వారి ఆరోగ్య స్థితిగతులు పరిస్థితుల మధ్య ఇబ్బందులు ఏర్పడి వారి జీవితానికి కొన్ని నష్టం కలిగించేటువంటి పరిస్థితులు కాకుండా తగు జాగ్రత్త చూసుకోవటం ఈ సమయకాలం. ఎందుకంటే ఈ ఆరో మాస కాలంలో మీకు అటువంటి స్థితులు ప్రయత్నాలు అనేది మధ్య మనుషుల నుంచో కాల ప్రభావం వలనో మీ యొక్క రాశిలో ఉన్నటువంటి ప్రభావం వలనో అనవసరంగా అన్ఎక్స్పెక్టెడ్గా చిన్న చిన్నవి కూడా పెరిగి పెద్దవవుతాయి. అందులో కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇది రాశి కలిగినటువంటి వారికి కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగినటువంటి ప్రేమలు, అంటే పెళ్లి కాని వాళ్ళు ఇష్టపడితే దాన్ని ప్రేమ అని మనం మాట్లాడతాం. కానీ వివాహం అయ్యి పిల్లలుండి భార్య పిల్లలు కుటుంబం ఉండి కూడా కొంతమంది పరస్త్రీల మీద, పరస్త్రీలు పరవ్యక్తి మీద కొన్ని పరిచయాలు కాస్త అవి వివాహేతర సంబంధాలుగా మారి స్నేహాలుగా మారి ఒకరికి మధ్య ఒకరికి కొన్ని ప్రేమలు అభిమానాలు జరిగి ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలలో పబ్లిక్ అవ్వటం, నలుగురులో వేతన పడటం, దాని వలన కుటుంబం అంతా కూడా ఎవరికి వారి సంబంధం లేకుండా అయిపోవటం, భార్యా బిడ్డలు దూరం అయిపోవటము, భార్య భర్తలు కొంచెం విడిపోవటము, దాని వలన అన్ని సమస్యలు ఫేస్ చేసిన తర్వాత తీరా కలిసి ఉండాల్సిన వారు కలిసి లేకపోవటం, ఈ తరహా సమస్యలు మనం కొంచెం వెతుకుతూ ఉంటాము. ఈ తరహా సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు ఒకటి. తర్వాత కొంతమంది ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ చదువుతూ ఉద్యోగాలు చేస్తూ అక్కడ పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాల్లో మానసికంగా వేదన పడుతూ ఆ సమస్య నుంచి ఎలా అవరోధించాలో తెలియక వేదన పడుతున్న వారు రెండు. ఇంకా మూడో విషయం ఏమిటంటే కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ కొంత ప్రేమించుకొని ఉద్యోగాల దగ్గర అది ప్రైవేట్ రంగాల్లో కానీ వారి యొక్క జీవన ప్రయాణంలో పరిచయమైన కొన్ని స్నేహాల వలన ప్రేమ అనే అక్షరంతో మొదలయ్యి ఇద్దరు కొంతవరకు అభిమానంగా అన్యోన్యంగా జీవించి వివాహం వరకు వెళ్ళినటువంటి బంధాలు తీరా సంబంధం లేనట్టుగా స్విచ్ ఆఫ్ చేసుకోవటం, మాట్లాడలేకపోవటము, ఆ సమస్య వలన బాధించదగిన వారు మానసికమైన ఆందోళనలో పడి వేదన పడటము, ఏ విధంగా ముందుకు పోవాలో తెలియక ఆందోళన చెందుతూ సమస్యల మధ్య సతమతమవుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము నష్టం జరిగిన వెంటనే వెంటనే ఒక మేలు జరిగినట్టు, దుఃఖానికి వెనక ఒక సుఖం ఉన్నట్టు ఈ సమస్య నుంచి మీరు బయటపడేటటువంటి దారి ఈ సమయకాలంలో కూడా మీకు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో ఎదురవుతుంది. దాన్ని బట్టి మీరు ఏ బాధ వలనైతే మనోవేదన చెందుతున్నారో ఆ బాధ నుంచి బయటపడే పరిస్థితి కూడా ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో ఏర్పడుతుంది. అలాగే చాలామంది వారి వారి సమస్యలతో సతమతమవుతూ కొంతమంది ఆ సమస్యని వారి జీవితానికి ముడిపెట్టి లైఫ్ని రిస్క్లో పెట్టుకునేటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాము. ఎటువంటి సమస్య ఉన్నా ఏ సమస్యతో అయినా మీరు వేతన పడుతూ ఆ సమస్యని ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూరుకు నూరు శాతము కొద్ది రోజులను పూర్తి పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.